పేగులు అవన్నీ కల్పించిన ఆయన వాళ్ళు తింటలేరు. నేను ఏమి ఇచ్చినా తింటలేరు. నేను ఉన్నా అనుకో వాళ్ళకి డౌట్ వస్తుంది, అదే గంగున్నాడు అనుకో డౌట్ రాదు. సో ఇవాళ ఏం చేస్తున్నా అంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే,
తొందర పడకరి ఒక్కొక్కటి ఇస్తా అని చెప్పి ఇక ప్రెజెంట్ అయితే లూజ్ మోషన్స్ గోలీ అయితే దీంట్లో వేస్తున్నా అనమాట.
రైట్. తిను ఇంకా అరే సాలరా లడ్డు. అరే ఇట్లా చేయొద్దురా బే, గలీజ్గా అందరూ. లడ్డు ముత్యమా బొచ్చంత వాయే.
ఆల్రెడీ గంగుతో బయట కలిసేసి దాంట్లో లూజ్ మోషన్స్ గోలీ వేసిన. ఇప్పుడు రెండే బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరెవరు పోతారు నేను చూస్తా. ఏమైంది?
అరే రారా కడపడితే ఏదో అవుతుంది.
అరే బాబు ఏడవద్దు.
నన్ను దింపారు. అరే
ఎక్కడికి పోతావో చిన్నవాడా.
Welcome back to Pareshan family.
welcome back to Pareshan family.
ఇలా ఏంది గంగు ఉన్నాడు అని డౌట్ వస్తున్నా మీకు. గంగుని ఎందుకు వాడుతున్నా అంటే చెప్పు ఎందుకు, చెప్పు.
వాడుతున్నా అంటారేమో అట్లా గలీజా. నేను కొత్త చైన్ కొన్నా, నన్ను పిలిపించారు వీళ్ళు మళ్ళా. ఎందుకో నాకు కూడా అర్థమవుతలే. వీళ్ళ వీడియోస్ అన్ని నేను చూస్తున్నా, నాకు గలీజా ఇట్లా ఇట్లా అలా ఏమేమో తాగుతురాలు. నాకు బీపీ పెరిగింది. వీళ్ళందరి మీద నేను ఒక్కని చేస్తే అలా నేను చేస్తాను ఏమైనా.
దీనికి ఐడియా నేను ఏమి ఇచ్చినా అంటే, నేను ఏమి ఇచ్చినా ఇప్పటికి రెండు మూడు వీడియోలు అయితే ఫ్లాప్ అయినాయి అనమాట. అంటే వేరే కోడి పేగులు అవన్నీ కల్పించిన ఆయన వాళ్ళు తింటలేరు. నేను ఏమి ఇచ్చినా తింటలేరు. నేను ఉన్నా అనుకో వాళ్ళకి డౌట్ వస్తుంది, అదే గంగున్నాడు అనుకో డౌట్ రాదు. సో ఇవాళ ఏం చేస్తున్నా అంటే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నా all the best resort open చేసిండు. రిసార్ట్ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ ఇస్తా, అది కూడా చూడండి. అండ్ ఆడ పోయిన తర్వాత బ్లాగ్ కూడా తీస్తా. ప్రెజెంట్ అయితే ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది అంటే పట్టుకో, ఇది వచ్చేసి లూజ్ మోషన్స్ గోలీ అనమాట.
ఏ అన్ని లూజ్ మోషన్ గోళీలు వేస్తే చచ్చిపోతారా వాళ్ళు? ఊరికే లూజ్ మోషన్ గోళీలు
లేలే ఈసారి ఏమో ఉన్న బాత్రూంలో రెండు మనుషులేమో ఏడు మంది
अभी मजा आएगा ना भिड़ो।
తీసుకున్నాం. లడ్డు ముత్యం ఇలా మనం వేస్తాం. అవి ఏందన్నది మోషన్ గోళీలు చూరేస్తాము. ఇవాళ ఏడికైతే స్పందన కడుపు వాళ్ళు ఉన్నారా వీళ్ళు?
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు.
కట్టప్ప కట్టప్ప బొచ్చు ఉన్నది కూడా ఊసిపోతుంది. అట్లా వేసి అలా
ఇప్పుడు ఈ వీడియోలో నేను కనిపించా, నేను ముందట వెళ్ళిపోతా. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అనిల్ని తీసుకొని రా.
రైట్. ఏమేమేం చేయాలి ఇప్పుడు ఆడ?
ఏమని చేస్తావు? ఇట్లా రిసార్ట్ ఓపెన్ చేసినా అందరు వచ్చేరు వచ్చేరు వచ్చేరు. ఆవురా తొందర పడకరి ఒక్కొక్కటి ఇస్తా అని చెప్పి.
రైట్.
ఇక ప్రెజెంట్ అయితే లూజ్ మోషన్స్ గోలీ అయితే దీంట్లో వేస్తున్నా అనమాట.
అయిపోయింది. ఏడ కనిపిస్తుంది చెప్పు, వాళ్ళకి డౌట్కి కూడా రాదు.
బాగా అనిపించలేదు.
మాట్లాడు తెలుసా.
రైట్, మొత్తానికి అయితే ఇలా చాలా రోజుల తర్వాత మీ అందరికి కనిపిస్తున్నా. ఇక లేడీకి అయితే ఆడికి వాళ్ళు చచ్చిపోవాలి. ఇలా ఎన్ని రోజులు ఆగమాగం చేస్తున్నారు వీడియోలో.
పులుసలాగా ఎగిరి పడితే పులుసైపోతావురో.
ఫైనల్ అయితే నేను చెప్తున్నా గాయస్, ఇగో మీ గోలీ గోలీ కూడా చూసుకోరు కదా, ఏ గోలీ ఊపిరా.
ఏడు పెద్ద గోలి ఎక్కడికి పోతుండు. పనులున్నాయి, ఏం చేస్తావు
సో గాయస్ ఆల్మోస్ట్ అన్నీ అయితే అయిపోయినాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఓంగానే వాళ్ళకి నేను వెళ్ళిపోతా ముందు, నేను వెళ్ళిపోయి నేను నాకు తెలియనంటే నేను వస్తా, అర్థమైందా?
నువ్వు వెళ్ళిపో.
మీరు ఇద్దరు మాట్లాడుకోనండి.
లెక్క చూస్తా అసలు అన్న అవసరం లేదు ఇప్పుడు. నువ్వు వెళ్ళిపోనా, పోయి చాయ్ బిర్యానీ తిని రాపో. నేను పోయి
నువ్వు నాకు ఇచ్చేగల.
వీడిని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? వీడు పెద్ద పుడింగాడు అనుకున్నాను.
సో మొత్తానికి అయితే నేను బయలుదేరుతున్నా. వాళ్ళకి ఏదో ఒకటి అలా పనిష్మెంట్ నా తరపునైతే ఇచ్చేస్తా.
ఇగో నేను ఏం చేస్తా, నేను పోయి ఎత్తకపోతే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయినాక నేను వస్తా.
స్టార్ట్. మొత్తానికి అయితే గల్లాకి అయితే వచ్చేసినా నేను. ఏ కిందికి రా జల్లి. అరే అందరు రారా భయ్ జల్లి. అరే రారా రే రా, ఎవరు లేరా?
నాకు పెట్టరా ఫస్ట్ అయితే.
కట్టప్ప స్పందన అయి డ్రామా స్వీట్లు తెచ్చిన మీకోసము.
Hi Sagar, what a sudden surprise.
నేను కాటేజ్ ఓపెన్ చేసిన, దానికే స్వీట్ చేసిన.
అందుకనా కంగ్రాచులేషన్స్.
అరే అరే వీళ్ళు ఇంకా అయిపోయారు అందరూ. అరే రారా భయ్, ఏంద్రీ మొక్కలు పడ్డ point.
Model model super model.
మీ అందరికైతే లడ్లు పట్టుకొచ్చిన.
మమ్మీ
ఇంకేమన్నా కావాలా? ఏ లడ్డు తిన్నరి మంచిగా ఉంటుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే ఇగో కాటేజ్ ఓపెన్ చేసిన స్వీట్ అయితే పట్టుకొచ్చినారా భయ్.
నేను తింటా. నాకు ఇష్టం, నాకు ఇష్టం,
అరే మామ గోపినట్టారే మరి ఆ ఎక్స్ప్రెషన్ ఒకసారి మళ్ళా బాబా, మళ్ళీ ఒక్కసారి ప్లీజ్.
నాకు ఇష్టం. మళ్ళా రాదు.
ఏంటది మూతిచూరా?
మోతిచూర్
మోతిచూరు కాదురా
మోతిచూరు కాదురా.
స్వీట్ అన్నకు కూడా ఇష్టం.
నాకు గంగు.
మామ, డైరా మామ మనకు తర్వాత తర్వాత
తర్వాత ఫస్ట్ అయ్యాకి చిన్న పిల్లగాడు చిన్న పిల్లగాడు ఫస్ట్ ఇయర్ కదా.
ఫస్ట్ మీరు తిరుగు చిన్న పిల్లగాడికి ఎందుకు? ఆయనకి దగ్గుందమ్మా తల్లి, తర్వాత దగ్గుంది. అవో
మా డాడీ కూడా స్వీట్ తింటా వద్దు.
మా నాన్న కూడా తిడతాడు.
అరే ఫ్లాప్. అయ్యో
ఇంకా
అరే సాలరా లడ్లు ఇస్తా.
ఎక్కడ పెట్టింది?
అరే అందరికి రావాలి కదా,
అరే ఇట్లా చేయొద్దురా బే, గలీజ్గా అందరు.
ఏమో
ఒక్కళ్ళకే పెడతాడా?
అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్ రారు, లైన్ రారు.
అందరికి పెడతాడు.
ఇస్తున్నా మామ, ఆగు
లైన్ గా లైన్ గా నిలబడండి,
అరే
ఆగు ఆగు.
లైన్ గా తినండి.
లడ్డు ముత్యమా బొచ్చంత వాయే. మామ్ స్పందన నీకు కూడా.
నాకు
కష్టకంట పెట్టే
హర్షబాయ్ వేసేసాడు.
హారికకు పెట్టే హారిక ఏడ్చేటట్టుంది.
అరే నాకు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆగు ఆగు నాకు ఆగు.
ఇస్తున్నారా? ఆగు.
తినే హారిక, ఎందుకు లేట్ ఇక మింగు.
అయ్యో ఇస్తా, నేనే ఇస్తాను. అరే ఇగో మంచిగా పాట పాడడానికి ఇస్తా. పాట పాడరు ఇస్తా, పాట పాడరు ఇస్తారా?
నేను పాడతా, నేను పాడతా.
ఆడ చూడు, అంటుంది. ఏం అరే ఆగురా, మీరు ఎన్ని గణం తినేస్తుర్రా భయ్, ఆగుర్రా భయ్.
అరే బాబు, ఆల్రెడీ తిన్నావు కదరా.
ఈ బిచ్చపోల లెక్క వేస్తురేంద్రా భయ్ మీరు ఇట్లా? అరే లడ్డాన్ని తినేసిరా నాకు. నేనేదో కాటేజ్ పెట్టినా
ఎందుకు ఎందుకు తెచ్చినావు? ఆడ చూడు కింద
ఇగో ఆయన
అలా ఆడ గుచ్చుకుంటున్నాడు, ఇయ్యకుండా
కుక్కలక్క ఆగి తినలేరా అరా మీరు?
లేకి లేక్
ఆగుతానే లేడు, ఇస్తానే లేడు, ఆడు గుచ్చుకొని పడేస్తుండు.
నేను ఏదో ప్రేమతో పట్టుకొస్తే మొత్తం లప్ప లప్ప లప్పలిచ్చేస్తున్నారు.
పాపం కింద పడ్డది అది.
కాటేజ్ బాబు మొత్తం కాటేజ్ పెట్టినా కుషలో ఇచ్చినా కూడా
అన్నకు ఒక్కటి పెట్టలే
ఏంది తినేరు వద్దు తినేరు.
అన్న వచ్చింది కాకుండా ఉంచలేరు.
అరే నాకు చెప్పావా ఆరా భయ్?
ఇంత గలీజ్ అయిపోయినా నీకు నీకు వినిపించాలా నేను?
నాకు చెప్పావా? అందరు తిన్నారా?
అందరు తిన్నారు,
అందరికి వచ్చింది.
ఒక్కళ్ళు కూడా మిస్ కాలేవు.
మమ్మీ
ఎవ్వరు మిస్ కాలే. లప్ప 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 ఇంకా కావాలా?
ఇంకా కావాలా?
అవుతుంది, ఇంకా అవుతుంది, అందరికీ అవుతుంది.
ఆడైతే రెండు రెండు అగో అన్నా, ఆడ చూడనా రెండు రెండు మూడు మూడు అగో.
తినురు తినురి.
తినోరు మంచిగా తిన్నారు.
కానీ మొత్తానికి స్వీట్ తింటుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మనసుకి హాయిగా అనిపిస్తుంది.
హాయ్ అనిపిస్తుంది. దాంట్లో కలిపేసినాం మేము తెలుసా?
తర్వాత
పిస్తా బాగుందన్నా.
నేను ఆల్రెడీ గంగుతో బయట కలిసేసి దాంట్లో లూజ్ మోషన్స్ గోలేసిన. ఇప్పుడు రెండే బాత్రూమ్లు ఉన్నాయి, ఎవరెవరు పోతారు నేను చూస్తా. స్టార్ట్ అయినప్పుడు వర్రా ఎందుకురా?
ఆడు ఫస్ట్ పోయి కూర్చుండే, మేమేడ పోతాం?
ఆడు అప్పుడే నోట్లో వేసి, అరే ఏమైంది కడప స్టార్ట్ అయిందా?
నాకు తెలిసిన అంకుల్ వాళ్ళు.
ఆ,
ఆడ ఊరు వాడు వస్తాడు,
బయటికి
ఏడా
ఆడ వస్తాడు.
పోతాను.
ఊరన్నా
మేము ఇమ్రాన్ అన్న ఇంట్లో పోతాం, మీద పోతాం మేము.
ఒక పని చేస్తా,
మీద తర్వాత పని చేయి, వీళ్ళకి లేదు.
మేము నా- నాడు మేము మీద పోతాం.
పని చేయి, తర్వాత పని చేయి.
వీళ్ళు ఎవరో అవుతారు.
ఒక కట్టడ పట్టుకోసా ఊరు అందరికి ఈయనే కూర్చొని మళ్ళా ఆగురి.
ఛీ, సిగ్గులేదా?
అన్నా ఇద్దరు ఉంటామన్నా లోపల, చెప్పాను ఒక మాట.
ఇద్దరు ఎట్లుంటారు?
ఇద్దరు ఉంటే
అరే
ఆయన వాసన పీల్చుకోలే వద్దా?
అన్నిట్లో కలిసి ఉంటాం కదా దారా, నన్ను పెట్టుకోరా దీంట్లో.
అరే ఎట్లా కూర్చుంటారా ఒక్కొక్కరు?
ఎందుకు నీ నీది ఆడు ఆడు నీది ఆడుతాడు. కూర్చోరు కూర్చోరు.
అరే అరే
ఎంతమంది పోతారు? అరే అరే
సైడ్ కూర్చుంటారా బాబు?
ఇగో ఇలా కూర్చో. వెస్టర్న్ వెస్టర్న్ హర్షనా అన్న అన్న కూర్చోమన్నా, వెస్టర్న్ ఉంది.
సైడ్ కూర్చుంటారా?
ఏమైనా మస్తు ఉంటుంది. ఓపెన్ టాప్, ఓపెన్ టాప్ మొత్తం ఇట్లా పరిస్థితి ఇలా కూర్చో, ఇలా సరిపోతావు.
నువ్వు తిన్నావా? నీకేమైతలేదా? నువ్వు ఎందుకు తిన్నావు మళ్ళా?
చిన్న ఎగవాడు ఎగవాడు తిన్నావు పిచ్చపామే లేక మళ్ళానేమో అలా కూర్చో, నీకు సరిపోతుంది ఇది. ఇట్లా అనుకొని కూర్చో.
లైట్గా ఏదో స్టార్ట్ అయినట్టు అవుతుందన్న.
ఏమైతుంది? లైట్ స్టార్ట్ అవుతుందా? జరిగి ఇది ఒత్తుకో, ఇలా కూర్చో.
కూర్చోవాలి.
అరే రే రే
నేనే ఆగమైపోయినా.
అమ్మ ఈడేడవేర్రా ఈ కొడుకులు.
కట్టప్పా వచ్చినా బయటికి.
కట్టప్ప బయటికి రా, జల్లి కావాలంటే ఆయన అడుగుతాడు. అరే ఇద్దరు అడుక్కోరు, ఒకరు ముట్ట ఒకరు లోపల లోపల అలా జరగ అడిగిపోయానా, జరగ అడుగురా అదానా పాపం నువ్వేనా ఏడిపోతున్నావు?
అరే రారా కడపడితే ఏదో అవుతుంది. రారా బయటికి. నేనే రా ఇప్పుడే చెప్తున్నా రే.
Babbu, అరే Babbu, అరే మీకు దమ్ముంటే రారా, వస్తూనే ఉంటుంది రా బాయ్. మళ్ళీ ఇంతగానం తింటారా మీరు, మనుషులా కాదురా, ఏమనుకుంటుర్రా మీరు? కడుపున వస్తుంది బాయ్ అమ్మ Motion tablet, కడుపు నొప్పి లేకపోతే ఏమైనా వస్తుంది మళ్ళా.
అరే కట్టప్ప జల్లి జరుగురా. అరే
కట్టప్పా జరిగిందో ఇది అర్థం చేసుకో. ఒక్క నిమిషం, ఇంకో ఒక్క నిమిషం.
అరే ఏడా వాడికి లేదు దారి.
కట్టప్పా
రారమ్మని రారమ్మని.
ఏమైనా మీకు కడుపు తిప్పుతుందా? మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు ఇట్లా బయటికి వస్తున్నట్టు అనిపిస్తుందా? ఎట్లా ఎట్లా అవుతుంది?
వచ్చి రానట్టు అనిపిస్తుంది.
వచ్చి రానా?
అరే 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 ఏడా
నాకేం రాలే, నాకు ఇంకా పోలే నేను. అరే ఓ అర్చ చాలా నేను ఇంకా పోలే. అర్చనా
వస్తలేదా? నువ్వు తినలే.
తిన్నానా?
రెండు ఈడ తిన్నాడు లడ్లు, రెండు లడ్లు తిన్నాడు ఈడు కడుపు.
ఇస్తుంటాడు మెల్లగా.
అరే కట్టప్పా రా, నువ్వు బాత్రూంలోనే టైం పాస్ చేస్తున్నావు.
కట్టపోస్తుంది కట్టపోస్తుంది. కట్టప్ప ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రారా,
ఇది మొత్తం టమాటా వాసన వస్తుంది. కట్టప్ప పోతుంటే టమాటా టమాటా వాసన వస్తుంది. ఏమన్నా ఓ అన్న చూడు, ఆవల జీలకర్ర వాసన మంచిగా చూస్తున్నాడు కూర్చొని.
బయటికి రా,
కడుపులో కచ్చబిచ్చ అవుతున్నాడు ఈడైతే కిచిడి తిన్న వాసన వస్తుంది. ఈడు ఏం తిన్నవరా పొద్దుగాల?
నేను పోలే, పిసుకుతుంది కడుపులా.
మళ్ళా కడుపు
ఇప్పుడు అలాగే ఉంటదా?
కట్టప్ప పోతుంటే
బయటికి రా.
అరే మొత్తం నీ మీదే పడుతుంది, నీళ్ళ మీద దాన్ని వాడి ఇంత కర్రీ చేసి
వీళ్ళకి ఇంత కక్కుబుట్టి ఎందుకు రావు? ఆగి తినలేరా?
కక్కుర్తి కాదు, పిసుకుతుంది, బాత్రూమ్ వస్తలే,
అది కొంచెం బిస్కి తర్వాత కిందికైనా పంపించేస్తుంది మొత్తం అది. కానా
రివెంజ్ ఎట్లుంది చూసిరా? మనం చేస్తే మినిమం ఉండదు, మనం మెంటల్ ఉండదు.
కక్కుతుంది. ఓయ్
అరే కక్కేయాలరా లేకపోతే
నోట్లకైనా వచ్చిందా నీకు? అని నాకు నోట్లకైనా వచ్చేసింది అంటారా?
సో గైస్ నేను కళ్ళు చూడరు, మొత్తం ఎట్లా అయిపోయింది.
నోట్లకైనా వచ్చింది బాబు.
కాదన్నా కక్కేస్తున్నా. అరే కక్కేసారా జల్దీ, లేకపోతే ఇంకా చచ్చిపోతాం మనం.
నీకు నోట్లకైనా ఏమొచ్చింది?
నాకే
బాత్రూమ్ ఎట్లా పోవాలనుకున్నాను
ఎందుకు నువ్వు ఫస్ట్ పోయినావు, నేనా నువ్వా?
నేను పోలే పోలే.
ఆ కక్క అట్లా నీళ్ళు కూడా పోయలేడు.
నేను ఆడ కూర్చుంటా.
నిజంగా గబ్బు వాసన వస్తుంది బాబు.
అరే
నీళ్ళు తీసుకురా.
సో మొత్తానికైతే మనం నేను కూడా వస్తావు.
ఇంటికి పోలే.
ఇంటికి పోలే, ఇంటికి పోతే గంటలు గంటలు ఆటం.
అరే నాకు బాత్రూమ్ వస్తుందన్నా.
బాత్రూమ్ వస్తే
అవురా భయ్, ఆ కట్టప్పది ఉందిగా.
వద్దు నేను ఈడ ఏ అమ్మ చచ్చిపోతాను దాంట్లో పోతే.
ఏమై ఇంటికి పోతా, ఇంటికి పో, బాత్రూమ్ ఖాళీ ఉంది.
బాత్రూమ్ ఖాళీ కాదన్నా.
You are really a god gifted child.
ఏమైంది ఏమైంది? బాత్రూమ్ వస్తుంది.
బయటికి వస్తలేవురా నువ్వు. అరే నువ్వు బయటికి వస్తలేవురా. అరే అరే ప్లీజ్ రా,
వదిలే అరిచావాడు పోనీ వాడు. అరే పోనీ.
ఇది తీసుకొని పక్క కూర్చో లోపల.
నేను కూర్చుంటాను. అరే
ఆ సైడ్ కూర్చో, సైడ్ కూర్చో, కూర్చో కూర్చో. అరే పక్క పోనీరా భయ్.
బాత్రూమ్
అరే కట్టపొచ్చు నా బాత్రూమ్
అరే అలా నువ్వు నీళ్ళు పోసేసిన
అరే ఆడలు కూడా తిన్నారు కదన్నా.
మీద పోయారు వాళ్ళు. ఎట్లా తీస్తావు?
వద్దు నేను మా ఇంట్లో పోతే ఈడ వస్తే నీళ్ళు వస్తారు. నేను పోతా.
పో పో, ఏం పో ఏం పో.
మీ ఇంట్లోకి వచ్చి కూడా వస్తా నేను.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే నేను దాంట్లో
అన్న ఈయనే పోయి
పోయేది ఉంటే అటు పో, లేకపోతే అటు పో.
నా నా పోతే భయం అవుతుందన్న. కింద ప్రశాంతం లేదు, పైన ప్రశాంతం లేదు.
నీళ్ళ మీద పోయా అన్న, నీళ్ళు మీద పోయి వచ్చా.
అరే ఆడు కూడా తిన్నాడు కదా కొంచెము, కొంచెం తిన్నాడా?
కొంచెం తిన్నాడు. ఎట్లా? అరే ఎట్లా నీ ఫీలింగ్ ఎట్లుంది?
తుమారు బాత్రూమ్ నియారా, బాత్రూమ్ నియారా?
నీ ఫీలింగ్ ఎట్లుంది?
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
మొత్తానికి అయితే హర్షానికి మొత్తం బార్డర్ దాకా వచ్చి అయిపోయిందంట. అసలు ఏంది అసలు ఎట్లా అనిపిస్తుంది?
అరే డోర్ ఇరిగిపోతా, ఇద్దరు ఏం చేస్తుర్రా?
నేను ఈడ కూర్చుంటానన్నా.
ప్లీజ్ రా, అర్థం చేసుకోరా.
ఏందిరా భయ్ ఒక్కరొకరు చూసుకుంటారు ఏందిరా గలీజా మనుషులా గాడిదులా?
ప్లీజ్ రా, అరే అరే ప్లీజ్ రా, పోరేరా.
అమ్మని
అరే ఇంకా పోలే.
ఇక్కడ ఆనందం రా నీకు.
అరే నువ్వు పోరా భయ్.
అది ఇంకో డబ్బా నీళ్ళు రా మీద. మొత్తానికైతే మన Babbu హర్ష అయితే ఇద్దరు ఒకరొకరు బార్డర్ దాకా వచ్చిందా అని చెప్పి చూసుకుంటారు.
పోయిండు అన్న, నేను తీసుకోవాలా బయటికి?
అరే లేదన్నా వస్తుంది మళ్ళా.
నేను పోలేనా?
ఇంత గలీజ్గా అసలు ఎట్లా ఉంటారు?
అరే గలీజ్ ఏం చేస్తుర్రా? ఎవరైనా ఒకరు రండిరా, దాంట్లో ఓండ్రా కట్టపో.
ఒకరి వాసన ఒకళ్ళకి వస్తుంటే ఏంది ఇది? ఒకరి వాసన ఒకళ్ళు వస్తుంటే
కడుపు మండిపోతుంది.
చూసిర్రు అంత ఫైనల్ ఎంత గలీజ్ చేసిర్రు. అరే అది తీసి
మొత్తం బయట పోయినట్టు ఉంది. అరే ఇడు ఏమన్నాడు రివెంజ్ ఆడున్నాడు పెద్ద. నువ్వురా రకరక. అరే వాసన వస్తలే ఆడద్దా?
ఇట్లా నేనేం చేసినారా భయ్? నువ్వు నా పార్టీ ఉండే ఆ పార్టీ ఎందుకు పోయినావురా? ఎవరు పోమన్నారా నీకు? వాళ్ళతో కలిసి చేసినావు కదా, అందుకు రివెంజ్ is revenge అంతే.
గబ్బు వాసన
ఆ టాబ్లెట్ అది మీకు సాయంత్రం లోపు నరకం కనిపించాలి కదా.
వెళ్ళాలా మీకు మొత్తం తిన్నది బయటికి.
వీరిద్దరు ఏమో చేస్తారు,
పైకింది అన్న వీడియో.
ఏం చేస్తున్నా? అరే ఏడున్నారా కనిపిస్తలేరా?
అయినా చిన్నపుట్టలో అవుతున్నానా?
అరే
అరే
చిన్నపుట్టలో అవుతుందో
అరే మదాక, అరే మీరు
అరే Babbu ఎట్లా ఎట్లా అనిపిస్తుందా? ఎట్లా వస్తుంది? అరే లూజ్ లూజ్ వస్తుందా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
రివెంజ్ అయితే ఇట్లా తీసుకున్నా అన్న, కానీ ఈసారి మోషన్ కాదు, సీదా ఎడేయాలంటే ఇలా ఎడార్లు వదిలేసాలా ఏమరా మస్తు ఉంటుంది అన్నా. డెడ్ బాడీ చేద్దాం అన్న.
ఓ గైస్ వచ్చారు.
ఆడు పోతుండు ఇంకా, ఆడు పోతుండు.
ఏ దేంట్లో పోయారు?
అరే అన్న చిన్నపుట్ట పడేది, చిన్నపుట్టలో పోయినా
ఉందా అల్లా? ఎట్లు ఎట్లు చూపి
ఏ కాదే ఎట్లుంది చూపి అంటాడే మన.
అన్న, ఎట్లు చూపిమన్నా ప్లీజ్, నాకు ఆనందం అవుతుంది అన్న, చూపిరా.
అన్నా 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 ఇన్ని చేసినాం ఇట్లా చేయొద్దన్నా.
ఇక్కడ గలీలో
చిత్తపుట్లో పడ్డదా?
చిన్నపుట్టలో పోయినా.
కడుక్కున్నా, అయినా కడుక్కున్నా.
ఏ పడేరే బయట. మేము కూడా చేస్తామన్నా.
ఏం చేస్తారు మీరు?
మీరు లగడ లగడవాడి
ఏం తెచ్చినా తినాలి.
అన్నా బ్లడ్లలో కలిపేస్తామన్నా. చూడనా చూడనా
మీరు ఏం చేసినా
బ్లడ్ బ్లడ్లా కలుపుతాడంట, బ్లడ్లా
చూడనా చూడు చూడన్నా
దా వచ్చేదా.
బ్లడ్ ఎట్లా కలుపుతావా?
కట్టప్ప చచ్చిపోయినాడు.
అరే నువ్వు చచ్చిపోయినా పరగూడదు కట్టప్ప. అగ్గో ఏమరా నేను చెడ్డీలు ఎరుకున్నావు ఏంది? చూపి చెడ్డి ఒకసారి.
ఏమైందిరా ఇట్లుంది?
టాబ్లెట్లు వేస్తారా అన్న? నీకు ఇట్లా చేసినామా అన్న మేము?
ఇంకొక చెప్పలేదు.
నీకు ఎట్లా చేసినాము?
ఇంత ఇంత సెంటి ఏమంటున్నాడు ఏందిరా?
ఏడికి ఏడికి
మళ్ళా పోయాడు.
అరే వాడు మళ్ళీ పోయాడు బాత్రూమ్.
ఏ అమ్మ
అరే బాబు ఏడవతున్నావు?
నన్ను దింపారు. అరే
ఎక్కడికి పోతావో చిన్నవాడా.
పోసారా ఇర్ఫాన్?
మోషన్ తగ్గే టాబ్లెట్ ఉంటుంది రా అన్నా. అన్నా నేను అందరికీ తీసుకొస్తాను Motion tablet, తగ్గే టాబ్లెట్ ఉంటుంది.
అయితలే గీతలే అంటే కాని పని. వద్దు గులాబ్ జామున్
చూడు
గలీజ్ అరే గలీజ్ టేస్ట్లే చూపించినా మనం ఇంకేం చూపించలేదన్నా మేము.
నేను నిజంగా ఇంటికి వస్తా, ఇంటికి నేను ఆల్రెడీ అయితే ప్లీజ్
సరే ఏం చూపిస్తావు చూపి.
పోతాను, ప్లీజ్ అర్థం చేసుకొని. ఇట్లా వేసిందా అన్న నీకు
ఇప్పుడు చెప్పు ఏం చేసినావు?
ఏందిరా
టాబ్లెట్లు వేసిందా అన్న ఎట్లా ఎప్పుడైనా?
టాబ్లెట్ ఎన్నిసార్లు వేయలేదు నాన్న?
ఇగో మనుషులను బాధ పెట్టొద్దురా, అర్థమైందా?
గులాబ్ జామున్ తీసుకురా పో, తగ్గిపోతుంది.
గులాబ్ జామున్ నేను తినాను, నేను పోయి వస్తాను ఇంట్లో.
చాలా Babbu కన్ Babbu.
సారీ సారీ నక్కరే నేను పోతానా?
సో మొత్తానికి Babbu
ఇక్కడ బాత్రూమ్ ఓడిస్తలే, నీళ్ళు వస్తురు.
పో పో పోయాం పో పో.
వద్దు నేను
అమ్మ ఏ ఇంటిలో బండిది బండిది బండిది.
గులాబ్ జామున్ గులాబ్ జామున్ తెప్పేసా.
వడ్లే ఇంటికాడ మేము పోతాం. ఇక్కడ బాత్రూమ్ పోనీరు, మళ్ళీ టాబ్లెట్లు వేసిర్రు.
సరే సరే అన్న. అరే రివెంజ్ అన్నా, మేము చేసినప్పుడు కూడా నువ్వు మమ్మల్ని కొట్టద్దన్నా బెల్టులతో.
అరే ఏం చేయాలి తెలుసా అలా? నిజంగా వస్తుందా మీకు? చేయటం పెట్టుకో.
అన్నా బెల్టులతో కొట్టద్దన్నా, మేము కూడా చేస్తామన్నా రివెంజ్లు.
వస్తుందా?
అన్నా రివెంజ్ అన్న పోనా, నీకేం చెప్పలేము.
బాత్రూమ్ వస్తుందా? బాత్రూమ్ వస్తుందా? చేయటం పెట్టుకోరి.
రివెంజ్ ఇట్లా చేయొద్దన్నా నువ్వు.
బండి
క్రియేటింగ్ గినేటి చేస్తావు కానీ
ఈడు చూడు ముంగట
ఎట్లా అయిపోయింది?
దీవే
వస్తే వెనకాల వస్తే ముంగట చేయబెడుతుంది అన్నా.
ఏడికి దీవే నువ్వు వచ్చి దీవే అంటాడు.
అరే ఏమన్నా తినేసేద్దాంపా.
మా ఇంట్లో అవుతావు బాత్రూమ్ నువ్వు తెలుగు మా ఇంట్లో అవుతాడు.
అరే బాత్రూమ్ కాదురే, మనం తినేసేద్దాంపా. కాదు ఏమన్నా తినేసేద్దాంపా.
ఇలా అలాగే మెల్లగా మాటలలో పెట్టయితే మనం బండితాళం అయితే తెచ్చుకున్నాము.
అరే గులాబ్ జామున్ దేపో.
బండితాళం బండితాళం.
అవో వాడు వాడు వాడి బండి తీసుకొని వెళ్ళిపోతాడు.
అరే అని పట్టుకోరా.
అరే
తాళ మీద పోయి తాళ మీద పోయి.
నెక్స్ట్ టైం అరే నాకు వేసిరనుకో నెక్స్ట్ టైం కథమే ఇక.
బండి తాళం అన్న. అన్నా నువ్వు టాబ్లెట్ అన్నా అన్నా నువ్వు వస్తువులు
మళ్ళా ఇట్లాంటి రివెంజ్లు ఉంటాయి, ఇట్లాంటి రివెంజ్.
నెక్స్ట్ టైం డైరెక్ట్ నువ్వు చెప్తే చెప్తే చేయని చెప్పా సార్.
ఏం చేస్తారా ఏం చేస్తారా ఏం చేస్తారా?
నేను ఏం చేయమన్నా చేసి చూపిస్తాం.
చిక్కుదాం పైకి
పైకి పంపుతారా? ఇప్పుడు మొత్తానికి మనం లోపలికి అయితే వచ్చేసినాం. అక్క చూస్తే లడ్డీ ఎలా అని చెప్పి ఇంకా బాధలు ఉంది. అరే రే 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 ఇదేంది
ఈమె కూడా ఇయ్యరా లడ్డు? అరే ఆమె చూడు ఇట్లా పట్టుకుంది.
ఇంకా చూడు ఎట్లా చేస్తుందో. ఇంకొక ఆమె
స్పందన
స్పందన బాత్రూంలో కూర్చుడు అంటే ర్యాబిట్ ఎక్కిన
పైన పోతుంది పైన.
నువ్వు పోయినా పోయినా
ఏమైందమ్మా ఇట్లా వస్తారు మీరు? ఈ స్పందనకి ఇగో కలుపుతా అంటే ఒకటిలో వచ్చింది పక్క పక్క తింటారు. అడగాల ఫస్ట్ ఏందన్నా ఏందా
అది అసలు అడగరా ఏంది అవన్నీ?
ఏ ఏం కలుపుతావు మా బాత్రూంలో ఖరాబ్ అవుతున్నాయి పొన్నిటి నుంచి.
ఏమైతుంది అక్క, వాసన మంచిదే, సువాసన.
ఈమెకి లడ్డు
లడ్డు లడ్డు కావాలా నీకు? స్పందన నువ్వు ర్యాపిడ్ ఎక్కినా తీసి కాదు బాత్రూమ్ డోర్ ఎక్కుడు. ఊకే స్టైలే పెడుతుంది.
చేసుకుంటా.
స్పందన ర్యాపిడ్ అనుకోని ఇంకొక గంట సేపు కూర్చుంది అలా. అబ్బా
పోమా నేను పోతాను.
ఎట్లా బాత్రూమ్ అయినావా? ఈమె చూడు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అరే అదేందా మూగొడుతున్నావు సెంటు కూడా కూడా.
వాసన వస్తుంది మొత్తం.
మా ఇల్లు ఖరాబ్ చేస్తుంది పొన్నిటి నుంచి. కింద వండి పైకి ఎక్కడికి వచ్చినా మీరు కింద ఉండే కదా, కింద వండి బాత్రూము
జరుగు జరుగు. ఏందాక వాసన మంచిదే మనసుకి తెలుసా? వాసన లేని మనం లేము.
నువ్వు చూసుకుంటా కూర్చో పో మరి వాళ్ళు పోతుంటే.
ఆమె పోతే నేను వాసన చూసా అట్లా మాట్లాడుతావు.
మరి వాసన మంచిది అంటున్నావు కదా నువ్వే.
వాసన మంచిది అంటే ఆమె పోతే వాసన మంచిది అని చెప్పినా నేను. ఎంత గబ్బు ఏంటి తెలుసా? ఒక గలీజ్గా వాసన వస్తుంది మా తల్లి, నీకు వాసన నీకు ఏమనిపించదు, మాకే అనిపిస్తుంది గబ్బు వాసన.
నువ్వు చూసినావా అంటున్నావు.
ఏం మల్లెపూల వాసన వస్తుంది అనుకుంటున్నా అది. చీ మరుగుదొడ్లో పోయినట్టు పోతుంది అలా పాపం. అమ్మ చీ ఇవాళ బాత్రూమ్.
బాత్రూమ్ మీరే కడిగిపోవాలా, అర్థమైందా? ఖరాబ్ చేసి కాదు.
ఫైనల్లీ రైట్, చలో బాయ్ బాయ్ బాయ్.